ఆ, హైదరాబాద్లో ఛాప్ రెండు వేల ఇరవై ఐదు ఫ్యాషన్ ఫెస్టివల్ అన్నది శిల్పారామం విలేజ్లో సెప్టెంబర్ పన్నెండు నుంచి పదిహేడు వరకు జరగనున్నది. ఇది ఎంతో సంతోషదాయకం. ఇంత ఆ, మంచి ప్రసిద్ధిగాంచిన ఫ్యాషన్ టెక్నాలజీ ఫెస్టివల్ హైదరాబాద్లో చేయడం ఆ, చాలా సంతోషకరం. ఈ ఫెస్టివల్ అన్నది మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో National Institute of Fashion Technology Hyderabad వారు ఆర్గనైజ్ చేస్తున్నారు. తెలంగాణ టూరిజం కొలాబరేషన్లో ఈ ఫెస్టివల్ అన్నది మనము ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ, ఈ ఎగ్జిబిషన్లో చేనేత కళలు, హస్తకళలకు సంబంధించి ఫ్యాషన్ ట్రెండ్స్, దీంట్లో ఉన్న కొత్త ఫ్యాషన్ టెక్నాలజీ, నిఫ్ట్ వాళ్ళు ప్రదర్శించిన ఆ, కొత్త ఫ్యాబ్రిక్స్ అయినా, కొత్త సస్టైనబుల్ ప్రోడక్ట్స్ అయినా అన్నీ కూడా స్టాల్స్ ద్వారా డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఆ, ఆరు ప్రధాన క్రాఫ్ట్స్ డెమాన్స్ట్రేషన్ కూడా ఆ, చేయడం జరుగుతుంది. అలానే మాస్టర్ క్లాసెస్, ఫ్యాషన్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి ఆమ్, అన్న వాటి మీద కూడా క్లాసెస్ అన్నది ఉచితంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ ఫ్యాషన్ ఫెస్టివల్ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, యువతలో ఆమ్, ఈ చేనేత కళలు మరియు హస్తకళల మీద ఆ, వారు అవగాహన పెంచుకోవాలని. ఈ మన చేనేత హస్తకళలు ప్రపంచంలోనే ఖ్యాతి పొందినవి ఉన్నాయి. మరి వీటికి మరింత కూడా ప్రోత్సాహం అందించాలనే ఉద్దేశంతో ఈ ఫెస్టివల్ అన్నది మనం కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా తప్పకుండా సెప్టెంబర్ పన్నెండు నుంచి పదిహేడు మధ్య వచ్చి ఈ ఫెస్టివల్ విజిట్ చేసి ఆ, మీరు ఆ, చేనేత కళలకు, హస్తకళలకు ప్రోత్సాహం అందిస్తారని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతిరోజు కూడా ఒక షెడ్యూల్ అనేది ఉంది. సెప్టెంబర్ ట్వెల్త్ సాయంత్రం మనం ఇనాగ్రేషన్ తో పాటు ఫ్యాషన్ షో అనేది నిర్వహించడం జరుగుతుంది. Thirteenth, fourteen, fifteen, sixteen, seventeenth కూడా ప్రతిరోజు క్రాఫ్ట్స్ డెమాన్స్ట్రేషన్స్ తో పాటు ఈ క్లాసెస్ అండ్ ఎగ్జిబిషన్ స్టాల్స్ అన్ని కూడా ఉంటాయి. కాబట్టి తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని చేనేత కళలు మరియు హస్తకళలను మరింత ప్రోత్సాహం చేయడంలో మీ అందరూ కూడా తోడ్పడతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కల్పించడానికి ఇది ఒకటే కాదు, ఇంకా చాలా మటుకు టాపిక్స్ మాట్లాడతాము. సో ఆ మాస్టర్ క్లాస్ కూడా చాలా మంది వస్తే తెలుస్తుంది మీకు ఎట్లాగా ఐడెంటిఫై చేయడం అని చెప్పి. అసలు authenticity in textiles, identifying textile heritage, అదే అనమాట ఈ దీని ఉద్దేశం. సో ఆ, మీరు అందరూ ఆ, ఇది బాగా పాపులరైజ్ చేసి ఆ, ఆ, ఇది చేస్తే చాలా మంది వస్తారు, మన క్రాఫ్ట్స్ అన్నింటికి ప్రోత్సాహం దొరుకుతుంది అని సెలవు తీసుకుంటాను.
Uh, from our uh, head office N I F T, uh, Purva Purana, she is the head of the cluster. NIFT is known for fashion, but we are also there in the craft development.
CHAP twenty twenty-five is traveled to Hyderabad. CHAP is, this is the second edition.